హాయ్ హలో ఫ్రెండ్స్, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. Karthika మాసం చివరి దశలోకి రానే వచ్చేసింది. పోలిపాడ్యమి స్వర్గంకి కూడా వదిలేసాం కదా దీపాలు అన్నీ కూడా. పోలిపాడ్యమి రోజు దీపాలు నదిలో వదిలేస్తూ ఉంటాము, పోలి స్వర్గానికి పంపించేస్తూ ఉంటాం కదా. నది తట్టున వెళ్ళి చక్కగా స్నానాలు చేసేసుకొని దీపాలు అన్నీ కూడా నదిలో వదిలేసి పోలి స్వర్గానికి పంపించేసి పోలమ్మ కథని చదువుకుంటూ లేదా వినుకుంటూ ఇంకా ఇలా ఈరోజైతే సంపూర్ణం అయిపోతుంది మన కార్తీక మాసం పూజలు. ఇంకా పూజలు సంపూర్ణమవుతున్నాయంటే ఊపిరి పీల్చుకో మహిష్మతి అన్నట్టే ఉంది కదా మన ఆడవాళ్ళకి అందరికీ కూడా. కార్తీక మాసం ప్రారంభమైన నుంచి ఇప్పటికి ఈ రోజు వరకు అయితే ఊపిరి పీల్చకుండా మరీ చేసేసాము పూజలన్నీ కూడా. పోలిపాడ్యమి సందర్భంగా ఇంకా పోలమ్మని స్వర్గానికి కూడా పంపించాలి కదా అనేసి తెల్లవారుజామున 3 గంటలకి అంటే బ్రహ్మముహూర్తంలో లేచి ఇల్లు వాకిలి అన్నీ కూడా శుభ్రం చేసి వాకిట్లో చక్కగా ముగ్గులు అలంకరణ చేసి గుమ్మం దగ్గర కూడా శుభ్రంగా గుమ్మానికి అలంకరణ చేసి గడప మహాలక్ష్మి కదా మరి, అందులో శుక్రవారం ఈరోజు చక్కగా చేసుకున్న తర్వాత దీపారాధన చేశాను. ఆ తర్వాత ఇక్కడ తులసి బృందావనం దగ్గర అయితే పోలమ్మను స్వర్గానికి పంపిద్దామనేసి ఇక్కడ అన్నీ కూడా ఏర్పాట్లు చేసుకుంటున్నాను. ఇంకా వీడియో తీసుకుంటూ మనము పూజలు చేయాలంటే కొంచెం కష్టమైన పని కాబట్టి నేను ముగ్గులు కానీ గుమ్మం కానీ అలాగే గడప మహాలక్ష్మికి అలంకరణ చేయటం కానీ దీపారాధన చేయటం ఇవన్నీ ఏమి తీయలేదు. ఇంకా తొందర తొందరగా మనకి చుక్కలు ఉన్నప్పుడే మనము పోలమ్మని స్వర్గానికి పంపించాలి, దీపాలు వెలిగించాలి అని తులసి బృందావనం దగ్గర అయితే జయగురుతోటి అంటే జాజు అంటాం కదా దాంతో అయితే అలికాను చక్కగా. ఆ తర్వాత బియ్యపిండితోటి ముగ్గులు పెట్టేసి పసుపు కుంకుమతోటి అలంకరణ చేసి అమ్మవారి పాదాలు అలాగే అయ్యవారి పాదాలు ఇద్దరి పాదాలు అయితే నేను ఎంత బాగా వేసానో నాకే చాలా అంటే చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది, అంత బాగా అయితే వచ్చాయి. ఆ తర్వాత అష్టదళ పద్మ ముగ్గు అయితే వేసాను. ఇంకా ఇప్పుడు వచ్చేసి నేను మనకు నది తట్టునైతే వెళ్ళలేని వాళ్ళ కోసం ఇలా చిన్నగా మనము ఒక బేసన్ గిన్నెలో కానీ లేదంటే ఇత్తడి తాంబూలంలో కానీ ఇలా శుద్ధమైన జలం తీసుకొని నేనైతే ఇక్కడ బోరు నీళ్ళు తీసుకున్నాను. బేసన్ చుట్టూ కూడా గంధం పెట్టేసి పసుపు కుంకుమతోటి బొట్లు పెట్టాను. ఆ జలంలో అయితే కాస్త పసుపు కుంకుమ అక్షతలు గంధము, మన దగ్గర జవ్వాదు ఉంటే కూడా జవ్వాదు వేసుకోవచ్చు, లేదంటే పచ్చకర్పూరము అలా ఉంటే కూడా వేసుకోవచ్చు. ఇంకా ఆ తర్వాత కొన్ని పుష్పాలు వేసాను. ఇంకా అట్టి డొప్పలో దీపాలు వెలిగించాలి అనుకున్నాను కాబట్టి ఇక్కడ అట్టి డొప్పలకు కూడా నేను పసుపు కుంకుమ బొట్లు పెట్టాను. ఇంకా ఇక్కడ మనకి చాలా మందికి డౌట్ ఏంటంటే 33 వత్తులతో వెలిగించాలా, 30 వత్తులతోటి వెలిగించాలా, లేదా 35 వత్తులతో వెలిగించాలా? సో ఈ 3 డౌట్లు అయితే ఉన్నాయన్నమాట. నేనైతే 33 వత్తులతోటి అయితే దీపాలు వదులుతాను.
ఎందుకంటే మనకి నెలలో 30 కానీ 31 రోజులు మనకి ఉంటాయి. ఆ 31 రోజుకి సంబంధించిన 31 వత్తులు, అలాగే 2 వత్తులు ఎక్స్ట్రా. ఎందుకంటే ఈరోజు మనం పోలిపాడ్యమి రోజు వదులుతాం కదా, పోలి అమ్మకి ఒకటి చెందుతుంది, అలాగే ఇంకొకటి విఘ్నేశ్వరునికి ఒకటి చెందుతుంది. మనము పువ్వు వత్తులని ఒక్కటి వెలిగించిన 2 వత్తులు తో సమానం అన్నమాట. అందుకే 33 వత్తులు మొత్తం కలిసి 33, 31 నెల రోజులు ఉంటుంది. ఒక్కొక్కసారి మనకి 30 రోజులు కూడా ఉండొచ్చు కదా, అంటే ఒక్కొక్కసారి తిథి అనేది ఎక్కువ తక్కువ అవుతుంది కాబట్టి 31 రోజులు నెలలో కౌంట్. ఒకటేమో వినాయకుడికి, అలాగే ఒకటి పోలమ్మకి, మొత్తం కలిసి 33 వత్తులు 11 11 11 చొప్పున కలిపి మనము దారంతోటైనా కట్టి చేసుకోవచ్చు, లేదంటే అలాగే కొంచెం నూనెతోని కానీ ఆవు నెయ్యితోని కానీ తడిపి కూడా మనము కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తే ఉండిపోతుంది. నేనైతే ఏం దారం కట్టలేదు, కాస్త నువ్వుల నూనెలోనే తడిపి ఇలా అయితే గట్టిగా ప్రెస్ చేసుకుంటూ అరటి డొప్పలో అయితే ఇలా సిద్ధం చేసుకున్నాను. ఇక్కడ అరటి డొప్పలో దీపారాధన చేసే ముందు నేనైతే తులసమ్మ వారికి అలాగే నారాయణమూర్తికి అయితే దీపం వెలిగించేశాను ముందుగానే. మనము ఏ దీపం వెలిగించినా ఏ పూజ చేసినా ముందుగా మనము ప్రధాన స్థానం ఉంది అంటే మన గణనాథునికి. గణనాథుని స్మరిస్తూ కానీ మనం దీపారాధన చేస్తే చాలా శ్రేష్టము. అలాగే వీలున్న వాళ్ళు ఇక్కడ తులసి కోట దగ్గర పసుపుతోటి గణపతి కూడా చేసుకొని పెట్టుకుంటారు. నేనైతే ఏమీ చేయలేదు. లేదంటే గణపతి విగ్రహం కూడా చేస్తారు. నేనైతే ఏం చేయలేదు. నేనైతే గణేషుని స్మరిస్తూ దీపారాధన చేసి పసుపు కుంకుమ అక్షతలు సమర్పించి పుష్పం కూడా సమర్పించిన తర్వాత అరటి డొప్పలో అయితే దీపాలు వెలిగించి ఇలా నది అంటే ఇప్పుడు మనకి గంగమ్మ నది అంటే ఇంకా ఈ బేసన్లోనే కదా, ఇంకా గంగమ్మని తలుచుకుంటూ హర హర్ గంగే హర హర్ గంగే హర హర్ గంగే అని నీళ్లను కాస్త స్పర్శిస్తూ ఆ దీపాలను అయితే వదిలాను. ఇంకా ఆ పసుపు కుంకుమ అక్షతలు మళ్ళీ సమర్పించి కాస్త పుష్పాలు అగరబత్తితోటి ధూపం కూడా చూపించేసి ఇంకా చివరి రోజు కదా అనేసి ఉసిరి దీపాలు కూడా వెలిగించాను. ఇంట్లో 365 వత్తుల కట్ట ఉంటే అది కూడా వెలిగించేసాను. పోలీస్ వర్గానికి దీపాలు వదిలేటప్పుడు మంత్రం అయితే చెప్పుకొని వదిలితే చాలా మంచిది. ఇక్కడ స్క్రీన్ పైన ఇస్తాను, తప్పకుండా చదువుకోండి. దీపాలన్నీ కూడా వెలిగించిన తర్వాత గణనాథుని స్మరిస్తూ ఆయనకి ముందుగా అయితే నైవేద్యంగా అరటిపండు బెల్లం ముక్క అయితే సమర్పించాను. ఆ తర్వాత లక్ష్మీనారాయణులకి బెల్లము అలాగే అరటిపండ్లు సమర్పించాను.
అలాగే గంగాదేవికి కూడా అరటి పండ్లు, బెల్లం ముక్క నైవేద్యంగా సమర్పించి తాంబూలం కూడా ఇచ్చాను. ఇంకా కొబ్బరికాయ కూడా కొట్టేశాను. ఆ తర్వాత పోలమ్మ కథ అయితే చదవడం ప్రారంభించాను. ఇక్కడ మీకు కూడా పోలమ్మ కథ వినిపిస్తాను. తప్పకుండా పోలమ్మ కథ వింటే కూడా చాలా మంచిది. అలాగే చదువుకున్నా కూడా చాలా మంచిది. అనగనగా ఒక ఊరిలో ఒక ఉమ్మడి కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో ఐదుగురు కోడలు ఉండేవారట. వారందరిలోకి చిన్న కోడలైన పోలికి చిన్నప్పటి నుంచే పూజలన్నా వ్రతాలన్నా మహా ఆసక్తి. కానీ అదే ఆసక్తి ఆమె అత్తగారి కంటింపుగా ఉండేది. తనంతటి భక్తురాలు వేరొకరు లేరని ఆ అత్తగారి నమ్మకము. ఆచారాలన్నీ పాటించే హక్కు ఆమెకే ఉందని ఆమె అహంభావం. అందుకే కార్తీక మాసం రాగానే చిన్న కోడల్ని కాదని మిగతా కోడళ్లను తీసుకొని నదికి బయలుదేరేది. అక్కడ తన కోడళ్లతో కలిసి చక్కగా నదీ స్నానం చేసి దీపాలను వెలిగించుకొని వచ్చేది. ఈలోగా కోడలు ఎక్కడ దీపం పెడుతుందోనన్న అనుమానంతో దీపం పెట్టేందుకు కావలసిన సామాగ్రి ఏది కూడా ఇంట్లో లేకుండా జాగ్రత్త పడి మరీ బయలుదేరేది అత్తగారు. కార్తీక మాసంలో పోలి దీపం పెట్టకుండా ఉండేందుకు అత్తగారు చేసిన ప్రయత్నాలు సాగనే లేదు. పెరట్లో ఉన్న పత్తి చెట్టు నుంచి కాసింత పత్తిని తీసుకొని దానితో వత్తిని చేసి పోలి దానికి కవ్వానికి ఉన్న వెన్నను రాసి దీపాన్ని వెలిగించేది. ఆ దీపం కూడా ఎవ్వరికీ కనిపించకుండా ఉండేందుకు దాని మీద బుట్ట బోర్లించేది. ఇలా కార్తీక మాసమంతా నిర్విఘ్నంగా దీపాలను వెలిగించేది పోలి. చివరికి అమావాస్య రోజు రానే వచ్చింది. కార్తీక మాసం చివరి రోజు కాబట్టి ఆ రోజు కూడా నదీ స్నానం చేసి ఘనంగా కార్తీక దీపాలను వదిలేందుకు అత్తగారు బయలుదేరింది. వెళ్తూ వెళ్తూ పోలి ఆ రోజు కూడా దీపాలను పెట్టే తీరిక లేకుండా ఇంటి పనులన్నీ అప్పగించి మరీ వెళ్ళింది. కానీ పోలి ఎప్పట్లాగానే ఇంటి పనులన్నీ చకచకగా ముగించేసుకుని కార్తీక దీపాన్ని వెలిగించుకుంది. ఎన్ని అవాంతరాలు వచ్చినా, ఎంత కష్టసాధ్యమైనా కూడా ధర్మచరణ చేసిన పోలిని చూసి దేవదూతలకు కూడా ముచ్చట వేసింది. వెంటనే ఆమెను బొందితో స్వర్గానికి తీసుకువెళ్లేందుకు విమానం దిగి వచ్చారు. అప్పుడే ఇంటికి చేరుకుంటున్న అత్తగారు, ఆమె తోడుకోడలు ఆ విమానాన్ని చూసి అది తమ కోసమే వచ్చిందనుకొని మురిసిపోయారు. కానీ అందులో పోలి ఉండేసరికి హతాశులయ్యారు. ఎలాగైనా ఆమెతో పాటు తాము కూడా స్వర్గానికి వెళ్ళాలనుకునే ఆత్రంలో పోలి కాళ్లను పట్టుకుని వేలాడే ప్రయత్నం చేసినా ఉపయోగం లేకపోయింది. విమానంలోని దేవదూతలు పోలికి మాత్రమే స్వర్గానికి చేరుకునే అంతటి నిష్కల్షమైన మనసు ఉందని చెప్తూ వారిని కిందికి దించేశారు. సో నాకు తెలిసిన పోలమ్మ కథ చిన్న స్టోరీ రూపంలో అయితే మీకు తెలియచేశాను. ఇందులో ఏమన్నా తప్పులు ఒప్పులు ఉంటే మీరు ఏమనుకోవద్దు. ఎందుకంటే పోలమ్మ కథ రకరకాలుగా చెప్తూ ఉంటారు.
ఎన్ని రకాలు చెప్పినా తిప్పి తిప్పి పిప్పించేసినట్టు చివరికి వచ్చేది ఆ కథ అక్కడికి అత్త కోడళ్ళ కథనే ఉంటుందన్నమాట. అత్త గయ్యాలి, కోడలు నా మిగతా నలుగురు కోడళ్ళు కొంచెం ఆమె పట్టునే ఉంటారు. అలాగే ఈ పోలమ్మ మాత్రము దైవభక్తిలో మునిగి తేలుతూ ఉంటుంది. దైవభక్తి ఎక్కువ అన్నమాట. ఎంత ప్రయత్నించిన అత్తగారు చివరికి పోలమ్మ మాత్రము దీపము కార్తీక మాసంలో వెలిగించుకుంటుంది. చాటు మార్గంలో అయినా సరే ఎలాగైనా సరే దీపం వెలిగించిన ఆమెకి ఎంత మంచి ఫలితం దక్కిందో మన అందరికీ కూడా అలాగే ఫలితం దక్కాలనేసి నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. తులసి కోటనైతే ఇలా అందంగా అయితే అలంకరణ చేశాను. కాస్త పెరుగులో పసుపు కలిపేసి ఇలా మంచిగా పట్టిస్తే ఎంత బాగా కనిపిస్తుందో. తొందరగా పోదన్నమాట. పసుపు కూడా మంచి రంగులో అయితే వస్తుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇదైతే ఆయిల్ can అనమాట. 15 లీటర్స్ ఆయిల్ can ఉంటుంది కదా, దాన్ని కట్ చేసి ఇలా అయితే పెట్టేశాను. ఎందుకంటే తులసి కోట చిన్నగా ఉంది, అందులో తులసి అమ్మవారికి మట్టి సరిపోవట్లేదు అనమాట. సో ఇందులోకైతే షిఫ్ట్ చేసాము. ఇంకా ఎంత అందంగా పసుపు అలాగే పెరుగు కలిపి పెట్టిన తర్వాత శంఖచక్ర నామాలు అయితే వేశాను. ఎందుకంటే ఈరోజు శంఖచక్ర నామాలు వేస్తే చాలా శ్రేష్టము, అందుకే అనేసి శంకుచక్ర నామాలు కుంకుమతోటి మంచిగా అలంకరణ చేసి ఒక పక్కనేమో స్వాస్తిక్ వేసాను, ఇంకో పక్కనేమో ఓంకారము పెట్టేశాను. అలాగే బియ్య పిండితోటి బొట్లతోటి అలంకరణ చేసి వస్త్రహారం చేసి స్వామి అమ్మవారికి కూడా చక్కగా పూజ చేసుకొని ఇలా అయితే సింపుల్గా ఇంకా అక్కడ బయటంతా కూడా తులసికోట దగ్గర పూజ చేసుకున్న తర్వాత దీపాలు వెలిగించేసి పూజా గదిలోకి వచ్చేసి అయితే ఇక్కడ పూజ చేసుకున్నాను. పూజ అయిపోయిన వెంటనే ఇంకా మా ఇంటికి వచ్చేసారు అతిథులు. సాక్షాత్ లక్ష్మీనారాయణులు మా ఇంటికి వచ్చినట్టుగా అనిపించింది. ఇంకా వెంటనే కాస్త బొట్టుతోటి పూజ అయితే అంటే ప్రదక్షిణ అయితే చేసుకున్న తర్వాత కొంచెం అన్నము, అరటిపండ్లు అలా ఆహారం పెట్టేసి వాటికి ఇంకా దర్శనం చేసేసుకొని, గోమాత దర్శనం అంటే చాలా అదృష్టము. ఇంకా అలాంటిది ఈరోజు శుక్రవారం సందర్భంగా పోలిపాడ్యమి పూజ చేసిన వెంటనే ఇలా గోమాత దర్శనము ఎంత ఆనందకరమైన విషయమో కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ సరి కొత్త వీడియోలో కలుద్దాము. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.